పాత్రికేయ మిత్రులకి ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి ఇవాళ నిర్వహించుకునేటువంటి ఈ సమావేశం భారతీయ జనతా పార్టీ అహల్యాబాయి హోల్కర్ గారి మూడవ మూడు వందల జయంతి మే ముప్పై ఒకటవ తేదీన జరగనున్నటువంటి సందర్భంలో వారి ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ వారు ఏ విధంగా సంక్షేమం కావచ్చు, సామాజిక న్యాయం కావచ్చు, లేకపోతే సమసమాజ స్థాపనకి వారి జీవితాన్ని అంకితం చేసినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా అదే దిశగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి వారిని గుర్తు చేసుకుని వారి జీవితాన్ని సెలబ్రేట్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వారి గురించి తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి కేంద్ర నాయకత్వం భారతీయ జనతా పార్టీకి సంబంధించి దేశవ్యాప్తంగా రెండు వేల కార్యక్రమాలు చేయాలి అని చెప్పి నిర్ణయం చేయటం జరిగింది. చాలా వరకు కూడా మన భారత చరిత్ర కనుక మనం చూసుకున్నట్లయితే మన ఇతిహాసం ఏదైతే ఉందో పాశ్చాత్యులు రాశారు. మన చరిత్రని భారతీయులు రాశారు అని చెప్పడానికి చాలా కొద్దిపాటి రుజువు మాత్రమే మన దగ్గర ఉన్నది. అంటే ఇంచుమించుగా మనం కనుక హిస్టరీని చూసినట్లయితే, మన హిస్టరీ బుక్స్ని కనుక చూసినట్లయితే అవన్నీ కూడా పాశ్చాత్యులు మనకిచ్చినటువంటి సమాచారమే మన పాఠ్య పుస్తకాల్లో ఇవాళ ఉన్నటువంటి సందర్భం. కనుక చాలా వరకు పాశ్చాత్యులకి ఏదైతే అనుకూలం అని చెప్పి వారు భావించారో వారే ఆ విషయాలే మనకి భారత చరిత్ర అని చెప్పి మనకి అంది అందివ్వడం జరిగింది. ఆ సందర్భంలో మన భారతదేశంలో అనేక మంది మహనీయులు వారి జీవితాన్ని దేశ సేవకి, దేశ స్వాతంత్ర పోరాటానికి అంకితం చేసినప్పటికీ కూడా చాలా వరకు వారి పేర్లు మనకి చరిత్ర పుటల్లో మనకి కనిపించవు. ఇవాళ నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అయిన తర్వాత అంటే రెండు వేల పద్నాలుగవ నాటి నుండి నిజంగా అటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వారి చరిత్ర కానీ వారి చివరికి వారి పేరు కూడా మన పాఠ్యపుస్తకాల్లో మన చరిత్రలో చూడనటువంటి సందర్భంలో, విననటువంటి సందర్భంలో భావి పౌరులకు కూడా వారి గురించి తెలియజేయవలసినటువంటి బాధ్యత చాలా వరకు ఈ తరం మీద ఉన్నటువంటి నేపథ్యంలో అటువంటి వారి చరిత్రని ముందుకు తీసుకువెళ్ళాలి, మన భావితరాల వారికి కూడా తెలియజేయాలి అనేటువంటి ఒక సంకల్పం. దీనిలో భాగంగానే మొన్న ఈ మధ్యనే అంబేద్కర్ గారి గురించి వారి వారి గురించి దే దేశవ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేయటం జరిగింది. మన రాజ్యాంగం రచించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినటువంటి సందర్భంలో దాన్ని సెలబ్రేట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిజమైనటువంటి విషయాలు, వాస్తవాలు, అంటే వారు ఏ విధంగా అవమానింపబడ్డారు, వారిని నిజంగా గౌరవించింది ఎవరు, వారు ఏ రకమైనటువంటి పరిస్థితిలో వారు పరమపదించారు, ఇటువంటి విషయాలన్నీ కూడా చాలా వరకు ఈ ఈ నిజాలు ప్రజలకి తెలియనటువంటి సందర్భంలో ప్రజలకి తెలియజేయాలి అనేటువంటి భావనతోటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అహల్యాబాయి హోల్కర్ గారు, వారి గురించి చాలామందికి తెలియదు. కానీ మనం గనక వెన్నుతిరిగి చూసుకున్నట్లయితే వారి జననం అయితే పదిహేడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగింది. వారు మరణించడం పరంపదించింది పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరంలో. అంటే డెబ్బై సంవత్సరాలు వారి జీవన ప్రస్థానంలో వారు అనుసరించినటువంటి విధానాలు కావచ్చు, లేకపోతే చూపించినటువంటి మార్గాలు కావచ్చు, నేటి తరం వారికి కూడా అవి మార్గదర్శకాలుగా ఉన్నాయి అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది సత్యదూరం కూడా కాదు. అప్పట్లో పురుషాధిక్య సమాజం ఉన్నటువంటి సందర్భంలో కూడా వారి మామగారు కావచ్చు లేదా వారి అత్తగారు కావచ్చు, వారికి ఎనిమిది సంవత్సరాల ప్రాయంలోనే పెళ్లి జరిగింది. భర్త గారికేమో పది సంవత్సరాలు అయినప్పటికీ వారి అత్త మామలు ఇద్దరూ కూడా అక్కున చేర్చుకుని ఒక ఆడబిడ్డలాగా, కూతురులాగా అహల్యాబాయి హోల్కర్ గారిని సాగుతూ సాకుతూ వారికి అనేక విషయాల్లో అవగాహన పెంపొందించి ఒక సమర్థవంతురాలైనటువంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి మహిళగా వారిని తీర్చిదిద్దడం జరిగింది. బహుశా వారి జీవన ప్రస్థానంలో ఒక ఇరవై సంవత్సరాలు సుఖ శాంతులతో గడిచి ఉండొచ్చు. కానీ పంతొమ్మిది ఇరవైవ ఏటనే భర్తను వారు కోల్పోయారు. అహల్యాబాయి హోల్కర్ గారు భర్తను కోల్పోవటం జరిగింది. అది జరిగిన వెను వెంటనే మామగారు చనిపోవటం జరిగింది. వారిని ఆ సామ్రాజ్య సామ్రాజ్యం అని కాదు, అదొక సామంత రాజ్యం, దానికి సుబేదార్గా వారిని, అంటే ఒక పరిపాలన దక్షత కలిగినటువంటి మహిళగా ఆవిడ్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టడానికి వచ్చేటప్పటికి చాలామంది దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అంటే ఒక మహిళని మీరు సుబేదార్ ఎలా చేస్తారు అని. కానీ అటువంటి వ్యతిరేకతను కూడా ఆవిడ అధిగమించి ఆవిడ చాకచక్యంతో అద్భుతమైనటువంటి సుపరిపాలనని వారు ఒక ముప్పై సంవత్సరాల సుపరిపాలన అప్పట్లో ఆ మాల్వా సామ్రాజ్యానికి వారు అందించడం జరిగింది. వారి ప పరిపాలనలో మహిళల్ని విద్యాధికురాల్ని చేయటానికి, అంటే నిజమైనటువంటి సాధికారత ఏదైతే ఉందో మహిళలకి అది విద్యా మాధ్యమంగానే సాధ్యపడుతుంది అని చెప్పి విద్యాలయాలు స్థాపించడం, పాఠశాలలు స్థాపించడం, అదేవిధంగా కుటీర పరిశ్రమ ఏదైతే ఇవాళ మనం మాట్లాడుకుంటున్నామో వారు అప్పుడే దాని మీద దృష్టి పెట్టి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, అదేవిధంగా చేనేతకు సంబంధించి వారు అందించినటువంటి సహకారం, ఇది అద్భుతమైనటువంటి విషయాలు. అదేవిధంగా ఒక ఒక మహిళ అయి ఉండి కూడా అప్పట్లోనే కాశీ నుండి కలకత్తా వరకు కూడా ఆవిడ రోడ్డు నిర్మాణం చేశారు. ఎందుకంటే వ్యాపారం కనుక పెరిగినట్లయితే ఆర్థికంగా రాజ్యాలు బలపడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన. అదేవిధంగా వ్యాపారవేత్తలకి వారు ప్రత్యేకించి వారి మీద దృష్టి కేంద్రీకరిస్తూ అనేక ప్రాంగణాల నిర్మాణం కూడా ఆవిడ చేయటం జరిగింది. అన్నింటికంటే మిన్నగా ఏమిటంటే పాశ్చాత్యులు మన మన దేశం మీద దాడి చేయటం కావచ్చు, మొఘలాయులు దాడి కావచ్చు, దగ్గర దగ్గర ఒక వెయ్యి సంవత్సరాలు మనం పరాధీనంలో ఉన్ ఉన్నటువంటి సందర్భంలో మన సంస్కృతి మొత్తం అంతా కూడా ధ్వంసం అవుతున్నటువంటి సందర్భంలో అహల్యాబాయి హోల్కర్ గారు చేసినటువంటి గొప్ప పని ఏమిటంటే, ఏవైతే గుళ్ళు అప్పుడు ఈ పాశ్చాత్య దా దాడిలో ధ్వంసమయ్యాయో వాటన్నిటినీ కూడా వారు పునర్నిర్మాణం చేయటం జరిగింది. పన్నెండు జ్యోతిర్లింగాలు కావచ్చు, చార్ ధాములు, ఇప్పుడు మనం కేదార్నాథ్ బద్రీనాథ్ ఏదైతే చెప్పుకుంటున్నామో అది కావచ్చు, సప్త సప్తపురి అని చెప్పి ఏడు మన ఉజ్జయిను, తర్వాత మథుర, కాశీ లాంటి ఊళ్ళ నిర్మాణం కావచ్చు. ఇవన్నీ కూడా అహల్యాబాయి హోల్కర్ గారు స్వయంగా వారి ధనంతో, ఇక్కడ గొప్పదనం ఏమిటంటే రాష్ట్రానికి ఉన్నటువంటి ట్రెజరీ నుండి ఆవిడ డబ్బు తీసుకోలేదు. ఆవిడ ఆడబడుచుగా మన ఏదైతే ఆడబడుచు కట్నం అని చెప్పి మనం అంటాము, దాన్నే ఆవిడ దినదిన ప్రవృద్ధిమానంగా పెంచుకుంటూ వెళ్ళి దాని మాధ్యమంగానే ఆ డబ్బు వినియోగించి వారు ఈ మంచి పనులన్నీ కూడా చేయటం జరిగింది. అంటే అసలు అవినీతికి తావులేనటువంటి ప పరిపాలన, శత్రువుల వెన్ను వెన్నులో వణుకు పుట్టించేటువంటి పరిపాలన, నిజమైనటువంటి సంక్షేమం ప్రజలకు అందించినటువంటి పరిపాలన, ఒక సమసమాజ స్థాపనకి ట్రైబల్స్ కూడా అప్పుడు బీ బీల్ అనేటువంటి ఒక ఒక ట్రైబల్ వారు ఎక్కువ ఉండేవారు అప్పట్లో. సో వారికి ట్యాక్స్ అనేది కలెక్ట్ చేసి ఎవరైనా సరే అడవుల్లో గుండి వెళ్ళినట్లయితే లేదా అడవికి సంబంధించినటువంటి ఉత్పత్తులు కనుక వినియోగించుకున్నట్లయితే చిన్నపాటి ట్యాక్స్ వేసి ఆ ట్యాక్స్ అన్నిటినీ కూడా షెడ్యూల్ ట్రైబల్ యొక్క అభివృద్ధికి వారు వినియోగించారు. అంటే ఎంతటి ముందాలోచన ఉందో మనం ఒకసారి ఆలోచించాలి. అటువంటి ఒక గొప్ప మహనీయురాలు, ఆవిడ్ని ఖచ్చితంగా ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆవిడ ప్రాతస్మరణీయురాలు అని చెప్పడంలో ఎటువంటి సంకోచం కూడా లేదు.
సాధారణంగా మహనీయులకి వారి జయంతి వర్ధంతికి పుష్పాంజలి ఘటిస్తాం, కానీ నిజమైనటువంటి నివాళి ఏదంటే వారి ఆశయాల్ని కొనసాగించినప్పుడే. ఇవాళ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏదైతే మహారాణి అహల్యాబాయి హోల్కర్ గారు ఏ విలువలకి, ఏ సంక్షేమానికైతే ఆవిడ ప్రతీకగా నిలబడ్డారో అటువంటి సుపరిపాలన, నిజమైనటువంటి సంక్షేమం ఇవాళ దేశానికి, దేశ ప్రజలకి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అందిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి ఇది సత్యదూరమైనటువంటి విషయం కాదు. ఇవాళ అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి తపన ఎన్డీఏ పరిపాలనలో కనపడుతుంది. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సామర్థ్యం ఇవాళ ఎన్డీఏ పరిపాలనలో మనం చూస్తున్నాం. ఎటువంటి చొరబాటుదనం కావచ్చు, లేకపోతే మన దేశం మీద దాడి కావచ్చు, తిప్పి కొట్టేటువంటి సామర్థ్యం ఈ మధ్యనే మనం చూసాం. ఏప్రిల్ ఇరవై రెండున జరిగినటువంటి కవ్వింపు చర్య, దానికి ధీటుగా వారి ఉగ్ర స్థావరాల్ని, పాక్లో ఉన్న పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాల్ని ధ్వంసం చేయటం జరిగింది. ఆ తర్వాత కూడా వెనకాడకుండా పాకిస్తాన్ ఎప్పుడైతే మన మన పౌరుల మీద దాడి చేయటం ప్రారంభించారో చాలా ఖచ్చితత్వంతో మనం వారికి ఉన్నటువంటి బేస్ క్యాంప్స్, మిలిటరీ బేస్ క్యాంప్స్ని మనం టార్గెట్ చేసి వాటిని ధ్వంసం చేయటం జరిగింది. అమెరికా లాంటి అభివృద్ధి చెందినటువంటి దేశాలు మీతో మేము వర్తకం చేయాలి అని అంటే మీరు సీజ్ ఫైర్ చేయాలి అని అన్నా మోడీ గారు ఇచ్చినటువంటి ధీటైనటువంటి సమాధానం మనం అందరం కూడా విన్నాం. మీరు ఉగ్రవాదాన్ని, ట్రేడ్ని లేదా చర్చలు, ట్రేడ్ని, వ్యాపారాన్ని ఒకే గాడిలో కట్టి మీరు చూడటానికి వీల్లేదు, ఎటువంటి బెదిరింపులకి కూడా మేము అదరం బెదరం అని చెప్పి మోడీ గారు చెప్పడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే సింధు జలాలు ఏవైతే మేము పాకిస్తాన్కి మా దేశం మీద దాడి చేసి అమాయకులైనటువంటి పౌరుల్ని చంపుతున్నటువంటి సందర్భంలో సింధు జలాల్ని ఏదైతే మన మన అధీనంలో ఉన్నటువంటి ఆ మూడు ట్రిబ్యూటరీస్ని కూడా మనం ఆపేశాము. ఇవాళ పాకిస్తాను లేఖ రాసింది, వరల్డ్ బ్యాంక్కి రాసింది, యుఎన్కి రాసింది, మన మన భారత ప్రభుత్వానికి రాసింది. మాకు అక్కడ నీళ్లు లేకపోతే మేము వ్యవసాయం చేయలేకపోతున్నాము, మేము కటకట్లాడుతున్నాము, మాకు నీళ్లు విడుదల చేయండి అని చెప్పి చెప్పారు. కానీ మోడీ గారు చెప్పింది మా చెప్పిన మాట మాత్రం ఒకటే, మీరు పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ మీద మాట్లాడతాను అంటే మీరు ముందుకు రండి, అదేవిధంగా ఉగ్రవాదాన్ని మేము పరిసమాప్తం చేస్తాము అని అంటే మీరు మేము మేము చర్చలకి సన్నద్ధం, కానీ మీరు ఇటువంటి అర్జీలతో వచ్చినట్లయితే మేము సన్నద్ధంగా లేమని చెప్పి గట్టిగా మోడీ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చూసినట్లయితే ఏవైతే విలువలు ఆనాడు అహల్యాబాయి హోల్కర్ గారు ఒక నిదర్శనంగా నిలబడ్డారో ఇవాళ వాటిని కొనసాగిస్తూ నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆ విలువలకి నిలబడుతుంది, కట్టుబడి ఉన్నది అని చెప్పి మీ మాధ్యమంగా అందరికీ తెలియజేస్తూ, ఇవాళ అహల్యాబాయి హోల్కర్ గారి ఈ జీవన ప్రస్థానాన్ని దేశవ్యాప్తంగా అందరికీ తెలియజేయాలనేటువంటి భావనతోటి ఇవాళ ఒక కార్యశాల నిర్వహించుకోవటం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈ విషయాలన్నింటినీ ప్రజలకి చేరువ చేస్తారని చెప్పి విశ్వసిస్తున్నాను. అదేవిధంగా భారత సైనికులకి మా యొక్క సంఘీభావం తెలియజేస్తూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ తిరంగా యాత్ర నిర్వహించడం జరుగుతుంది. రేపు అంటే పదహారవ తేదీన, అంటే కొన్ని జిల్లాల్లో చేసినప్పటికీ రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కూడా తిరంగా యాత్ర నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. మూడు పార్టీలు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు janasena, ఈ మూడు పార్టీలు కలిసి రేపు తిరంగా యాత్ర ప్రారంభం అవుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా చేస్తాము. రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇందిరాగాంధీ స్టేడియం నుండి బెంజ్ సర్కిల్ వరకు పాదయాత్ర జరుగుతుంది. దానిలో భాగంగా మూడు పార్టీలకి చెందినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా పాల్గొంటుంది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. మీరందరూ చూసే ఉంటారు, పాలిట్ బ్యూరో పాలిట్ బ్యూరోలో కూడా వారు ఇచ్చినటువంటి పిలుపు, అందరూ కూడా ఈ యొక్క తిరంగా యాత్రలో పాల్గొనమని చెప్పి వారు కూడా ఇచ్చినటువంటి పిలుపు. కనుక రేపు సాయంత్రం ఆరు గంటలకి ప్రారంభమయ్యేటువంటి ఈ తిరంగా ర్యాలీ ఏదైతే విజయవాడలో ప్రారంభం చేస్తామో ఇందిరాగాంధీ స్టేడియం నుండి, దానిలో చంద్రబాబు గారు పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క వెసులుబాటును బట్టి రావచ్చు, వారు చెప్తామన్నారు. మనోహర్ వారు వస్తున్నారు. అదేవిధంగా మనోహర్ గారు కూడా పాల్గొంటారు. మా పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా పాల్గొంటుంది. ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సత్యకుమార్ గారు ఉన్నారు, వారు కూడా ఉంటారు. కనుక రేపటి నుండి ఒక వారం రోజుల పాటు ఈ తిరంగా యాత్ర ప్రతి స్థాయిలో కూడా రాజధాని, జిల్లా స్థాయి, మండల స్థాయి, రాష్ట్ర వ్యాప్తంగా సంఘీభావం తెలుపుతూ, ఇవాళ దురదృష్టం ఏమిటంటే కొంతమంది నాయకులు వ్యోమికా సింగ్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా సో సోఫియా ఖురేషి ఎవరైతే ఉన్నారో వారి కులం మీద ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక పక్క వారు దేశం కోసం అక్కడ సరిహద్దుల్లో నిలబడి వారి వారు పోరాటం చేస్తూ ఉంటే, ఇక్కడ వారి కులం పేరు మీద ప్రశ్నలు లేవనెత్తడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా నిన్న కపిల్ సిబల్ గారు ప్రశ్నిస్తారు, అమెరికా మూడో దేశం మన దేశ ఆంతరంగిక వ్యవహారాల్లో ఎలా చొచ్చుకొస్తుంది అని చెప్పి వారు వేసినటువంటి ప్రశ్న. ఎందుకంటే ట్రేడ్కి ముడిపెట్టారు కాబట్టి ట్రంప్. అయితే కపిల్ సిబల్ గారు చరిత్ర మర్చిపోయారేమో, అసలు కశ్మీర్ని తీసుకెళ్ళి మూడవ వారి దగ్గర యుఎన్లో పెట్టినటువంటి వారు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. బహుశా ఆ విషయం ఆయన మర్చిపోయారేమో, ఆయన ఒక్కసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఇంతకు ముందు విపక్ష నాయకులందరూ కూడా మేక్ ఇన్ ఇండియా అంటే ఏమిటి, రఫేల్ నిజంగా ఉందా అంటూ రఫేల్కి నిమ్మకాయలును పచ్చిమిరపకాయలు ఏలాడి తీసినటువంటి బొమ్మలు కూడా ప్రదర్శించారు. కానీ ఇవాళ చూసినట్లయితే వారికి నిజంగా చెంపపెట్టుగా అసలు రఫేల్ అంటే ఏమిటి, ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే ఏమిటి, మేక్ ఇన్ ఇండియా అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని వారికి ఇవాళ నిజమైనటువంటి రుజువు మొన్న జరిగినటువంటి యుద్ధంలో కేవలం వాళ్ళకి కాదు ప్రపంచమంతా కూడా చూసినటువంటి విషయం. కనుక మనం మాట్లాడుతున్నప్పుడు మన దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి సైనికుల్ని అవమానపరుస్తూ వారిని చిన్నపరుస్తూ మాట్లాడటం అనేది ఇది సమంజసమైనటువంటి విషయం కాదు.
క్వశ్చన్స్.